మేడేను ఈరోజు చాలా జయప్రదంగా జరుపుకుంటున్నాము ఈ జరుపుకున్న కారణాలు ఎన్నో ప్రాణత్యాగాల వల్ల మనకు మేడే వచ్చింది మేడే వచ్చిన సందర్భంగా మనకు సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని నినాదాలు పెట్టింది ఎయిట్ అవర్స్ వర్క్ మెయిన్గా తీసేస్తుంది ఆ ఎయిట్ అవర్స్ వర్క్ మీద మనం పోరాడుతున్నాము అలాగే నలభై ఉన్న లేబర్ కోర్స్ను ఓన్లీ నాలుగు లేబర్ కోర్టులుగా చేసి మనకున్న హక్కులన్నీ కాలు రాస్తుంది దీనికి సంబంధించినది మనం మే ఇరవై తేదీ దేశవ్యాప్త సమయంగా వెళుతున్నాము ఈ సమ్మెలో పాల్గొనాల్సిందిగా మన మెడికల్ రేప్ అసోసియేషన్ అందరికీ చెప్తున్నాను అలాగే ఈ దేశవ్యాప్త స్థానంలో ఉన్న నలభై లేబర్ కోడ్ను నాలుగు లేబర్ కోడ్లుగా చేయడము దానివల్ల మనకున్న హక్కులను కాలరాస్తుంది అలాగే మనకున్న మినిమం వేజెస్ గురించి ఇవ్వాలని మనం మెడికల్ రిప్స్ కానీ వాళ్ళు హైలీ స్కిల్ ఎంప్లాయీస్గా గుర్తించి మనకు ఇరవై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు మెయిన్ మినిమం వేజెస్ ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను అని కా చెప్తున్నాను మన రాష్ట్రానికి కానీ దేశ వాళ్ళకి కానీ చెప్తున్నాను అలాగే మనకున్న ఇంకొక మెయిన్ వచ్చేసి కార్మికులకు పని విధానాలు అలాగే మనకున్న లేబర్ కోడ్స్ యాక్ట్ ప్రకారం బోనస్ యాక్ట్ లీవ్స్ యాక్ట్ ఇవన్నీ కూడా ఉన్న యాక్ట్లు అన్నీ కూడా మనకు వెళ్ళిపోతున్నాయి కావున మనం పాల్గొనాల్సిన దేశవ్యాప్త సమయం ఇరవై తేదీ పాల్గొని మనకున్న మళ్ళీ అన్ని కామరేట్ సంఘాలను మనకున్న లేబర్ కోట్లను ఎలాగ ప్రునరించుకోవాలనిగా చెప్తున్నాను ముందుగా అందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు మే ఒకటవ తేదీన అంతర్జాతీయ కార్మిక దినోత్సవం జరుపుకున్న విషయం అందరికీ వెళుతమే ముఖ్యంగా ఏవైతే కార్పొరేట్ కంపెనీలు ఉన్నారో ఆ కార్పొరేట్ కంపెనీలు నడవాలంటే కార్మికులు కావాల్సిందే అటువంటి కార్మికులు వాళ్లకు సరైన వేతనం లేక సరైన వసతులు కల్పించక వారి కష్టాన్ని పీల్చి పిప్పి చేస్తున్నాయి నేడు కార్పొరేట్ కంపెనీలు ఇక్కడ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్ తరఫున మేము మాట్లాడుతున్నాము ఈ ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ సేల్స్ రిప్రెటివ్ రిప్రజెంటేటివ్గా పనిచేసే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ హైలీ స్కిల్ క్వాలిఫైడ్ స్కిల్ అండ్ క్వాలిఫైడ్ యాక్చువల్గా ఎవరైనా కార్మికులు ఏ మా మెడికల్ రిప్రెజెండేటివ్గా చేయాలంటే మినిమం విద్యార్హత డిగ్రీగా నిర్ణయించాయి కంపెనీలు ఇటువంటి డిగ్రీగా నిర్ణయించ దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు డిగ్రీ చదువుకొని ఒక కంపెనీలో చేస్తే మినిమం మినిమం వేజ్ ఇరవై ఆరు వేల రూపాయలు కూడా ఇవ్వని పరిస్థితుల్లో ఈరోజు ఫార్మా కంపెనీలు ఉన్నాయంటే మనం అర్థం చేసుకోవాలి ఏ రోజైతే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏర్పడినటువంటి కార్మిక చట్టాలు తర్వాత మరి పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చినటువంటి ఎనిమిది గంటల పని దినాలు ఈరోజు ఏ మెడికల్ రిప్రజెంటేటివ్ కానీ దినాలు లేవు ప్రెజర్లు ఉన్నాయి మనం చూసినట్లయితే ఎంతో మంది మెడికల్ రిపెండర్లు ప్రెజర్లు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న విషయాన్ని కూడా మనం చూస్తున్నాము ఎంతోమంది ఫీల్డ్లో చనిపోయినప్పుడు కంపెనీలు వారి కనీసం కాంపెన్సేషన్ ఇవ్వకుండా కూడా చేసిన పరిస్థితులన్నీ మనం గమనిస్తున్నాము అలా కాకుండా ఈ ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో నలభై కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోట్లుగా మార్చే పని పెట్టుకుంది ఇటువంటి వాటిని మేమందరం కలిసి వ్యతిరేకిస్తున్నాము ఇందుకు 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 ఈ దీనికి గాను మేము ఈ ఇరవై తేదీన సమ్మెకు వెళ్తున్నాము సమ్మెలోని సమ్మెలో ప్రతి కార్మికులు ముఖ్యంగా మెడికల్ అండ్ సేల్స్ అపెండెడ్ యూనియన్ సిఐటియు అనుబంధ సంస్థగా నడుస్తుంది ప్రతి ఒక్క కార్మికుడు ఈ సమ్మెలో పాల్గొని తమ తమ హక్కులను సంపాదించుకోవాల్సిందిగా కోరుతున్నాను